ఏమైనా చిన్న చిన్న తప్పులు జరిగింటే కూడా మీరు ఎదురులు కూడా దయచేసి క్షమించాలి. మా భాస్కర్ గారు కూడా అదే చెప్పారు. వచ్చే సంవత్సరానికి ఇలాంటి పక్కన బందిగా నూట పదహారు రూపాయలు అందజేస్తున్నారు. సరే గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎద్దులు తీసి కనుక్కోమని చెప్పి డబ్బులు
మొత్తం అన్ని
కసువు ఎంత.
అంతా అమృత్ బాబు.
అదేవిధంగా రెండవ బహుమతి
ఓకే thank you.
రెండవ బహుమతి సాధించినటువంటి గౌరవ పెద్దలు మోరప్ప కుమార్ రూపాయలు కైవసం చేసుకుని ఉన్నారు. ఆ యొక్క బహుమతి కూడా మా సప్పోగు భాస్కర్ గారు అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి వారు కూడా. ఓకే
Pushpa Bhaskar అన్న నైట్ పార్టీ అంట.
తగ్గేదిలే మరి.
Okay super. Okay thank you.
Chakali Dastagiri మనవడు దస్తగిరి గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు సమానమైన దూరాన్ని లాగి మూడు నాలుగు బహుమతులు
మన కమిటీ వాళ్ళ అందరూ అందరూ మజ్జిగ పార్టీ
రావాలి. సురేంద్ర పైకెక్కు.
ఎందుకు ఇచ్చావు ఇవాళకే నువ్వు మజ్జిగ పార్టీ భాస్కర్ అన్న?
మామూలేగా అయిపోయింది కదా ఖుషి అంతే.
అవునా భాస్కర్ అన్న పెద్దది వస్తాం అట్లయితే. ఓకే రావాలమ్మా
చెప్పట్లు. అదేవిధంగా నాలుగో బహుమతి కూడా అందజేయాలి సార్ వాళ్ళకి. నీకు సరిపోయింది అది
ఈసారి.
భారీగా పెడతామన్నా ముందుకు
అది ఇప్పుడు చెప్పము అన్నకు అన్ని అన్ని కులం కావాలి అన్ని అది
సిద్దిపేట సురేంద్ర.
మళ్ళా రెండు తీసుకుంటున్నా.
ఒకసారి గట్టిగా చెప్పట్లు. మూడు నాలుగు బహుమతులు కూడా అందజేయడం జరిగింది.
Okay super.
ఐదవ బహుమతి సాధించినటువంటి పి హరినాథ్ రెడ్డి గారు, దేవనమండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు మూడు వేల ఐదు వందల పదిహేడు అడుగుల దూరాన్ని లాగి పదహైదు వందల పదహారు రూపాయలను కైవసం చేసుకుని ఉన్నారు. రావాలి బాబు పి హరినాథ్ రెడ్డి గారు. ఓకే, పదహైదు వందల పదహారు రూపాయలు అందజేయాలన్న. కమిటీలు కూడా అందరూ ముందరకు రావాలి, అందజేయాలి. ఒకసారి గట్టిగా చెప్పండి.
ఓకే thank జై జవాన్, జై జవాన్, జై భాస్కర్ అన్న,
జై కిసాన్, జై కిసాన్, జై భాస్కర్ అన్న.
ఓకే thank you Babu. Pack up.